ఈరోజు డేట్ వచ్చేసి మనకి ఒకటి నెల ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా మనం అయితే తొంభై తొమ్మిది రూపాయలకి తొంభై తొమ్మిది రూపాయలకి లక్కీ డ్రా తీస్తున్నాము. డ్రా మొత్తం వచ్చేసి మనకి పది మంది అమౌంట్ వేశారు. పది మంది పేర్లు సార్ చూ చెప్తా చూసుకోండి. నెక్స్ట్ టైం కూడా మనకి పావురం లక్కీ డ్రా ఉంటుంది, ఎన్హెచ్పి పావురం క్లబ్ది. ఆ నేమ్ చెప్తా సార్ చూసుకోవచ్చు. ఫస్ట్ నేమ్ వచ్చేసి రఫీ ధర్మవరం. ఫస్ట్ నేమ్ వచ్చేసి రఫీ ధర్మవరము. మొత్తం మనకి వచ్చేసి నాలుగైదు రకాల మోడల్స్ అయితే ఉంటాయి అన్నమాట మనతో రింగ్స్. ఆ మోడల్ రింగ్స్లో మనం మీకు ఏ మోడల్ రింగ్స్ నచ్చితే ఆ రింగ్స్ అయితే మీకు తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తాము. Next time lucky draw update మన లక్కీ డ్రా గ్రూప్లో అయితే మీకు వస్తుంది. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మనకి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేమ్ వచ్చేసి రఫీ ధర్మవరం బ్రదర్ అయితే మన దగ్గర టూ టోకెన్స్ అయితే తీసుకున్నారు. చూద్దాం బ్రదర్కి అదృష్టం ఉందో లేదో అయిపోద్దు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అయితే మీకైతే వస్తాయన్నమాట. మూడో పేరు వచ్చేసి సూర్య తుమ్మలపల్లి. తుమ్మలపల్లి సూర్య మూడో నేమ్. ఫస్ట్ టైం అయితే బ్రదర్ మనతో లక్కీ డ్రాకి అయితే అమౌంట్ వేశారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనకి రింగ్స్ లక్కీ డ్రా అనమాట. యాభై రింగ్లు, వాళ్ళ పేరు, ఫోటో, ఫోన్ నెంబరు అన్నీ వేసి యాభై రింగ్లు అయితే ఇస్తాము. నాలుగో నేమ్ వచ్చేసి సురేష్ మోకా. సురేష్ మోకా నాలుగో నెంబర్. బ్రదర్ చాలాసార్లు అయితే మన దగ్గర లక్కీ డ్రాకి అమౌంట్ వేశారు. ఇంతకుముందు రింగ్స్ లక్కీ డ్రా కూడా తగిలింది. మీరు కూడా లక్కీ డ్రా గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే మన WhatsApp number nine zero three zero seven double three six double eight నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే వస్తుంది. దాంట్లో అయితే జాయిన్ అయిపోండి. మనం ఏమన్నా అప్డేట్స్ అయితే లక్కీ డ్రా అప్డేట్స్ దాంట్లో ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఖాన్ బళ్ళారి. ఖాన్ బళ్ళారి బళ్ళారి ఖాన్ ఐదో నంబరు. ఫస్ట్ టైం అయితే అమౌంట్ వేస్తారు మనకు లక్కీ డ్రాకి. దీంట్లో అయితే ఎటువంటి మోసం కానీ అది ఏమి ఉండదు. మనం లైవ్లో లక్కీ డ్రాకి తీస్తాము. మొత్తం పది టోకన్లో ఒకటైతే లక్కీ డ్రాగా ఈరోజు తీస్తాము. వాళ్ళు ఎవరో ఈరోజు చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి నావి పాటేల్. నావి పాటిల్ చిరువుప. ఇతనికి రెండు మూడు సార్లు అయితే లక్కీ డ్రా తగిలింది రింగ్స్ లక్కీ డ్రాను. పిల్లోడు మంచి అదృష్టవంతుడు ఉంటున్నాడు. చూద్దాం ఈరోజు మళ్ళీ ఏమవుతుందో ఏం లేదో అదృష్టం అనేది చూసుకున్నాము.
నెక్స్ట్ నేమ్ వచ్చేసి Nettappa Ballari, Ballari Nettappa number seven. First time amount వేశారు మనకి బ్రదరు. మన యూట్యూబ్ ఛానల్ మీ ఫ్రెండ్స్ కూడా పావురాలు పెంచే వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది అనమాట, V S brother's LOFT అని. సార్ చూడండి దాంట్లో కానీ వెళ్ళి. తర్వాత వచ్చేసి ఎనిమిదో నెంబర్, ఎనిమిదో నెంబర్ మధు జొన్నగిరి, జొన్నగిరి మధు ఎనిమిదో నెంబర్. ఈ దీంట్లో ఎటువంటి మోసం కానీ ఫ్రాడ్ కానీ ఏం లేదు. మీ కళ్ళ ముందరే యూట్యూబ్లో లైవ్ చేస్తున్నాను. లైవ్ చేసి మీ కళ్ళ ముందరే ఒక నెంబర్ తీసి వాళ్ళైతే లక్కీ డ్రా విన్నర్ అయితే చేస్తామన్నమాట. Number nine Srikanth Modigubba, Srikanth Modigubba. Number ten వచ్చి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి రామరాజుపల్లి, జగన్మోహన్ రెడ్డి రామరాజుపల్లి. మొత్తం పది మంది అనమాట. ఒక్కసారి నన్ను చూపిస్తాను నీకు పది సిటీలు. మళ్ళీ అంత డబ్బాలు ఉన్నాయనుకుంటారు మీరు, అట్లేం డబ్బాలు గిబ్బాలు ఏం లేవు. అట్లా అంతా మనం చేయం మోసం గీసం, మనమంతా న్యాయంగా ధర్మంగా చేస్తాము. దాని డబ్బా ఉత్త డబ్బా, ఉత్త డబ్బా చూడండి, ఉత్త డబ్బా చూసుకోండి. సిటీలో ఇస్తా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. మొత్తం పది సిటీలు డబ్బాలు వేసి బాగా కలుపుతాను. ఇప్పుడు ఇందులో నుంచి ఒక సిటీ అయితే తీస్తాను. Three two one, lucky draw winner. First మీకు చూపిస్తా పేరు.
Nettappa Ballari, congratulations bro Nettappa Ballari. ఈరోజుతో అయితే లక్కీ డ్రా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లక్కీ డ్రా అప్డేట్ మనం వాట్సాప్ గ్రూప్లో ఇస్తాము. మన యూట్యూబ్ ఛానల్ మా సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోదండి. Thank you so much watching my video. Cut చేయంగా.
ఎట్లా కట్ చేసేది?